శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు మనం శ్రీ దత్తక్షేత్రం గానుగపూర్ దాని గురించి వివరములు తెలుసుకుంటున్నాం. దత్తక్షేత్రముల్లో ప్రముఖమైనది శ్రీ దత్తక్షేత్రం గానుగపూర్. ఇది దత్తాత్రేయ స్వామి వారి రెండవ అవతారమైన శ్రీ నృసింహ సరస్వతి వారు కొలువైన ప్రదేశమునే గానుగపూర్. ఇది కర్ణాటక రాష్ట్రం గుల్బర్గా జిల్లాల్లో ఉన్నది. ఇక్కడ ప్రముఖ నదులు భీమా, అమరజ, సంగమం నదుల కలయిక ప్రదేశమునే సంగమం అని పిలుస్తారు. ఈ సంగమంలో స్నానమాచరించి భక్తులు దత్తాత్రేయ స్వామి వారిని కొలుచుకోవడం అనేది ఆచారముగా ఉన్నది. ఇక్కడ పౌర్ణమి, అమావాస్య మరియు గురువారాలు అత్యంత ముఖ్యమైన రోజులుగా భక్తులు విశ్వసిస్తారు. ఈ క్షేత్రం యొక్క విశిష్టతలను గూర్చి 2-3 భాగములుగా దీని గురించి మనం తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః. అమ్మదై ఉంటే అన్నీ ఉన్నట్లే, అమ్మదై ఉంటే అన్నీ ఉన్నట్లే, అమ్మదై ఉంటే అన్నీ ఉన్నట్లే.